Good afternoon all of you. Welcome to Anjan T V one News. Athava గ్రామానికి రోడ్డు వేయండి ఎమ్మెల్యేని బైఠాయించిన గ్రామస్తులు తమ సమస్య పరిష్కరించాలని ఆందోళన ఆవేదన వ్యక్తం చేసిన గ్రామ ప్రజలు. ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం వేపాడు మండలం ఆతవ గ్రామానికి రోడ్డు వేయమని గ్రామ ప్రజలు ధర్నా చేయడం జరిగింది. ఈ విషయమై సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు చల్లా జగన్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా ఆతవ గ్రామానికి రోడ్డు నిర్మించాలంటూ టెంట్ వేసి గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. ఈ నేపథ్యంలో అటు వెళుతున్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారితో తమ సమస్య వినిపించుకున్నప్పటికీ స్పష్టమైన వాగ్దానం రాకపోవడంతో ఎమ్మెల్యే కాన్వాయ్ని అడ్డగించారు. ఈ సందర్భంగా తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని భీష్మించి ప్రజలు కూర్చోవడం జరిగింది. ఈ తరుణంలో కారును పోనీయకుండా అడ్డుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. దీనితో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీనిపై ఆగ్రహించిన ఆతవ గ్రామస్థ ప్రజలు తమకు రోడ్డు వేసే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని ధర్నా కొనసాగించడం జరిగింది.
మీరు అన్నమాట మీరు తప్పొద్దు, ఇంక లేదు ఛాన్స్. అంటే మీరు అన్నమాట మీరు తప్పారు. అవతల వాళ్ళకి కళ్ళు లేవని అంటున్నారు, మీకు కళ్ళు ఉన్నాయండి? ఇప్పుడు కళ్ళు ఉండి వెళ్ళిపోతాను.
ఇప్పుడు మీరు ఆపారు కదా, ఆవిడ మీకు ఎటువంటి సమాధానం ఇచ్చారండి?
ఎమ్మెల్యే గారు దాటవేశారు తప్ప నాకు సంబంధం లేదు, ఈ ఆతో ప్రజలతోటి ఈ ఆతో గ్రామం సమస్య మీద మాకు సంబంధం లేదన్నట్టు ఇంతమంది జనాన్ని తోసిపుచ్చి దౌర్జన్యంగా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకొని నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు తప్పితే సానుకూలంగా ప్రజల దగ్గర ఏ రకమైనటువంటి స్పష్టమైన హామీ కానీ ఏమీ ఇవ్వకుండా దౌర్జన్యంగా ఆవిడ నిర్లక్ష్యం చేసి పారిపోయారు.
మూడు యాక్సిడెంట్లు అయ్యాయి ఈ రోడ్డు మీద, మూడు యాక్సిడెంట్లు అయ్యాయి. మొన్న కారు పడిపోయింది లోయలో.
ఇప్పుడు మీరు ఆపారు కదా, ఆవిడ మీకు ఎటువంటి సమాధానం ఇచ్చారండి?
ఎమ్మెల్యే గారు దాటవేశారు తప్ప నాకు సంబంధం లేదు, ఈ ఆతో ప్రజలతోటి ఈ ఆతో గ్రామ సమస్య మీద మాకు సంబంధం లేదన్నట్టు ఇంతమంది జనాన్ని తోసిపుచ్చి దౌర్జన్యంగా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకొని నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు తప్పితే సానుకూలంగా ప్రజల దగ్గర ఏ రకమైనటువంటి స్పష్టమైన హామీ కానీ ఏమీ ఇవ్వకుండా దౌర్జన్యంగా అప్పుడు నిర్లక్ష్యం చేసి పారిపోయారు.
వేపాడ మండలం
నేను అక్కడ తర్వాత ఒకరు మాట్లాడుతుంది.
ఆతో గ్రామానికి సంబంధించి నేటికి మూడు రోజులుగా మొత్తం అన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి మాకు రోడ్డు కావాలని చెప్పేసి ఇక్కడ ఏడడం జరుగుతుంది. ఇప్పుడు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజలు రోడ్డు కోసం రోడ్డు ఎక్కడం అనేది ఎక్కడా లేదు. అందువల్ల పాలకులు పట్టించుకోకపోవడంతో వాళ్ళు అన్ని పనులు మాటుకో మాట్లా మానుకొని ఈ ప్రాంతానికి వచ్చి ఈ రోడ్డు మీద బైఠాయించి వంట వార్పు చేసుకొని ఈ ఆందోళన చెందుతున్నారు. ఈ గ్రామం అంటే అసలు పట్టించుకునే పార్టీ కానీ పట్టించుకునే నాదుడు కానీ అధికారి లేడు. ఎప్పుడూ ఆతవ అంటే నిర్లక్ష్యమే. ఈ ఆతవకి మొత్తం మూడు మండలాలతో లింక్ ఉంది. అయినా సరే దీన్ని వల్లకాడుగా మార్చేశారు. ఆతవ గ్రామానికి వెంటనే తారు రోడ్డు వెయ్యాలని చెప్పేసి నిధులు వేయకపోవడం అన్యాయం అని చెప్పేసి మేము ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళన జరుగుతున్న క్రమంలో ఏదో పని మీద ఎమ్మెల్యే వచ్చి కనీసం వీళ్ళని మనుషులుగా కూడా చూడకుండా ఏదో నిర్లక్ష్యంగా ఏదో చెప్పేసి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది. అది అన్యాయం. ఎందుకంటే ఈ ప్రాంతం ఓట్లతోటే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ ప్రాంత ప్రజల్ని అలాగా చులకనాడడం, అలాగా తీసిపారేయడం చాలా విచారకరం. వెంటనే తక్షణమే అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే కలుగు చేసుకుని రోడ్డు వేయాలని చెప్పేసి రోడ్డు కానీ ప్రారంభించే వరకు ఈ ప్రాంతం నుంచి కదిలేది లేదని, అంతేకాకుండా అవసరమైతే ఉధృతం చేస్తామని చెప్పేసి ఆందోళన మరికొంత ఉవ్వెత్తున పైకి తీసుకెళ్లే ఆలోచన కూడా ఇప్పుడు చేస్తాం. అందువలన తక్షణమే మీరు ఎంత పనులు చేస్తారో లేకపోతే చావరేవో మమ్మల్ని తేల్చుకోమంటారో అధికారులు, ప్రజాప్రతినిధులు చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
విజయనగరం జిల్లా వెలకోట పోస్టు ఆతో మాల్మూరు గ్రామం. మాల్మూరు గ్రామంలోను ఒక ఎమ్మెల్యే వచ్చి ఓట్లు నేను గెలిచిన తర్వాత మీకు రోడ్డు వేసే బాధ్యత నాది, ఇక్కడ నేను హామీ ఇస్తానని చెప్పి ఈ రోజు వచ్చి రెస్పాన్స్ లేకుండా ఈవిడ వచ్చినట్టు వచ్చినట్టే వెళ్ళిపోయింది. సమాధానం చెప్పి పదిహేను రో పదిహేనో తారీఖు వేస్తానని చెప్పింది. ఇప్పటికైతే మాకైతే ఈ ఉద్యమం ఆపం. ఎప్పటికైనా ఈ నెల అయినా నెల రెండు నెలలైనా మేము ఉద్యమం ఇలాగే చేస్తాం. ఈ రోడ్డు వేసి వరకు మేము ఇదే ఇదే ఇక్కడే రోడ్డు మీద పిల్లలు జల్లలు అన్నం నా నీరు లేకుండా ఇక్కడే ఉంటాం మేము.
అంటే మా ఊరు గ్రామ ప్రజలందరూ కలిపి ఇక్కడికి వచ్చి నిరాదీక్ష చేయడం కారణం ఏంటంటే ఇల్లు రోడ్డు బాగోలేదు కాబట్టి. అలాగే కోలం అంటే నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేగా అంటే పనిచేసినటువంటి వ్యక్తులు మనకు లోకలు దగ్గరే మా ఎలకోట మండలం, మా పక్కన పక్కన వేపాడ మండలం. ఐదు సార్లు వాళ్ళ తాతగారు కోలగా అప్ప అప్పలరెడ్డి గారు చేశారు. తర్వాత అలా లలిత్ కుమార్ గారు మూడోసారి చేయడం ఇది. కానీ రెండు వేల నాలుగులో మాకు పూడి మంగపతి ఉత్తరాపల్లి నియోజకవర్గం ఉన్నది. తర్వాత ఇప్పుడు ఎస్కోట్ నియోజకవర్గం అయ్యింది. మూడు సార్లు మేడం గారు అయ్యారు. ఉత్తరాపల్లి నియోజకవర్గానికి మా ఊర్లో తాగడానికి నీరుకి కానీ తారు రోడ్డు కానీ ఇచ్చి మహానుభావుడు స్వర్గీయులు పూడి మంగపతికి దక్కింది అది రెండు వేల నాలుగులో. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పుడే ఎమ్మెల్యే ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ రోజుకొచ్చి మా రోడ్డు నిర్మాణం కోసం ఎక్కడైనా తక్షణమైనా సరే ఈ రోడ్డు వేయాలని పట్టించుకోవాలని ఆట ఆత గ్రామాలకి వాళ్ళ తాతగారు కానీ ఆవిడ కానీ ఆతకు ఏవైనా మంచి పని చేసినా ఒక్కొక్క పది ఇల్లు ఇచ్చాం, ఇగో నా పేరుని ఇచ్చాను ఎమ్మెల్యేలు గ్రాంట్, నేను ఎమ్మెల్యేగా ఒక రోడ్డు ఇచ్చాను, ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చానని. కానీ ఏవైనా ఈ నలభై సంవత్సరాల వ్యవధిలోనే ఆ కోలలకి మా ఆత గ్రామం ఏడు తప్పు చేసిందో నాకు తెలీదు.
అంటే నలభై సంవత్సరాలు ఎవరు కట్టారు? ఒకే పక్క ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళకి తాత మానరాలకే కట్టారు. మరి ఆత ప్రజలందరూ కలిపి ఇంత అభిమానంతో ఉన్నప్పుడు మా ఆత రోడ్డు ఎందుకు ఇంత నిరక్షణ చేస్తారో మాకు తెలియదు. మేడం గారు తక్షణమే తనుసుకొని మా ఆత ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సార్.
మూడు రోజుల నుండి ఆతో గ్రామ ప్రజలందరూ ఇక్కడ రోడ్డు మీద నిరసన తెలియజేస్తున్నారు. నేటికి పాలకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. అయితే నేటికి మూడు రోజులు కావస్తుంది. ఏది ఏమైనప్పటికి కూడా తక్షణమే ఆతో రోడ్డుకి పనులు ప్రారంభించాలని ప్రధానమైన డిమాండు. అలాగే ఆతం నుండి బానాది, ఆతం నుండి భూమిరెడ్డిపాలెం లింక్ రోడ్లు కూడా వెయ్యాలనేది మా తాలూకా డిమాండ్. అయితే ఏది ఏమైనా సరే తక్షణమే ఆతవ రోడ్డు పనులు ప్రారంభించలేనట్లయితే దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం గ్రామస్తులందరూ. అవసరమైతే మా ప్రాణాలను తీసుకుంటాం తప్పితే ఇక్కడి నుంచి కదిలేదే లేదు. అందుకోసం తక్షణమే ప్రభుత్వం దీని మీద ఆలోచించి తక్షణమే పనులు ప్రారంభించాలన్నది మా యొక్క డిమాండ్.